అందరికీ నమస్కారం అండి. గ్రంథాలయానికి స్వాగతం. విశ్వగురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి మరి అనంత వేల కోట్ల ఆత్మ నమస్కారాలు. నా పేరు రమణి. నేను బ్యూటీ థెరపిస్ట్ని. గత 27 ఇయర్స్ నుంచి వైజాగ్లో బ్యూటీ క్లినిక్ రన్ చేస్తూ 16 ఇయర్స్ నుంచి ధ్యాన మార్గంలోకి వచ్చి ఆత్మ సౌందర్యం అనే ఒక చక్కటి ప్రక్రియ నా లోపల నుంచి ఇంట్యూషన్ ఎప్పుడైతే వచ్చిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆత్మ సౌందర్యం మీద నేను సాధన, శోధన, సర్చింగ్ అండ్ రీసెర్చ్ చేస్తూ ఒక బుక్ రాయడం జరిగింది. ఆత్మ సౌందర్యం అనే బుక్. అది 2010లో గురువుగారి చేతుల మీదుగా అది రిలీజ్ చేస్తూ, మరి ఒక 2024లో ఇంకొక బుక్ ఇంగ్లీష్లో ఆత్మ ఇన్నర్ బ్యూటీ అని రాసి యూకేలో రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ ఆత్మ సౌందర్యం అనే బుక్లో ఉండే జ్ఞానాన్ని అందరికీ అందించే తపన, ఆలోచనతో మీ ముందుకు ఈరోజు రావడం జరిగింది. మరి గత ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాం ఆత్మ సౌందర్యం అంటే ఏంటి, ఆత్మ సౌందర్యం అంటే ఎలాగ మనం దానిని చేరువవుతాము, ఆత్మ సౌందర్యానికి ఒక రోజు చేయాలా, 2 రోజులు చేయాలా, 4 రోజులు చేయాలా అంటే కాదు, అది సాధనతో అని అనుకున్నాము. అలాగే అది ఏ కాన్సెప్ట్స్ ద్వారా మనం ఇంకా ఆత్మ సౌందర్యానికి ముందుకు చేరువవ్వాలి అని కొన్ని కాన్సెప్ట్స్, రీసెర్చ్ చేసిన కాన్సెప్ట్స్ అన్నీ యాజ్ ఎ బ్యూటీషియన్గా షాంపూస్, క్రీమ్స్ ఎలా అయితే ఇస్తామో అలాగే ఆత్మ సౌందర్యం కావాలనుకునే వాళ్ళకి ఈ నాలెడ్జ్తో ఇవ్వడం జరుగుతుందని గత ఎపిసోడ్లో మనము క్షుణ్ణంగా తెలుసుకున్నాము. మరి ఈ ఎపిసోడ్లో అందం, ఆనందం, ఆకర్షణ అంటే అందంగా ఉండాలి అంటే ఎలా? మనందరికీ తెలుసు, అందంగా రెడీ అవ్వాలి అంటే చిన్న పాపాయి నుండి ముసలమ్మ వరకు అందం మీద ఎంతో ఇష్టాన్ని కనబరుస్తారు. అందం జీవన మకరందం, మరులు గల్పే మకర సుమందం అని చెప్పి చక్కటి ఒక మంచి అందం మీద ఎన్నో కవులు ఎంతో ఎంతో రాస్తుంటారు. A divine solution for holistic beauty అని చెప్పి మనం ఈ ఆధ్యాత్మిక పరిష్కారంతో పరిపూర్ణ సౌందర్యానికి ఆధ్యాత్మిక పరిష్కారం. సామవేదంలో రాగ సౌందర్యం, అంతర్యానం చేస్తే ఆత్మ సౌందర్యం. మరి అందం మీద వచ్చే అందంగా ఉండాలంటే ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మనం తెలుసుకుందాం. మరి బ్యూటీషియన్స్ కానీ అలాగే నేచర్ క్యూర్లో కానీ, ప్లాస్టిక్ సర్జన్స్ కానీ ఎంతోమంది మనలో ఉండే అందాన్ని వెలికి తీస్తారు. ఎన్నో సాధనాల ద్వారా అందాన్ని ఎంతో చక్కగా బయటికి తీస్తారు. అదంతా మనలో ఉండే అందమే. ఆ మనలో ఉండే అందాన్ని బయటికి తీయటానికి ఎన్నో సాధనాలు చేసినా కూడా అందం మనకి వస్తుందా అనేటప్పుడు ఒక్కొక్కసారి క్వశ్చన్ మార్క్ వస్తుంది. ఎందుకు అంటే అందం అనేది మన లోపల ఉంది, మనకు మనం తెచ్చుకునేదే అందం. మరి అలా అని మన బయట అందం మనం తీసుకోకూడదా, బ్యూటీషియన్స్ దగ్గర తీసుకోకూడదా, బ్యూటీషియన్ యొక్క సర్వీసెస్ తీసుకోకూడదా అంటే తప్పకుండా తీసుకోవాలండి. ఎందుకంటే మరి వాళ్ళు ఎంతో ఎంతో స్టడీ చేసి మన పైన ఉండే అందాన్ని ఎంతో మెరుగులు దిద్దుతారు. మరి లోపల అందాన్ని మనమే కదండి తీసుకురావాలి. ఆ అందాన్ని ఎలా తీసుకురావాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం. అసలంటూ మన మొహం మీద కానీ తలలో కానీ వచ్చిన రకరకాల అందానికి కారణాలు అన్నీ కూడా మనకి లోపల ఉండే సమస్య అనుకోవచ్చు, లోపల ఉండే జరుగుతున్న ప్రక్రియ అంతా కూడా మన మొహం మీద కనిపిస్తుంది. ఉదాహరణకి అండర్ ఐ డార్క్ సర్కిల్ వచ్చింది, అలాగే పిగ్మెంటేషన్ వచ్చింది మొహం మీద, మొహం అంతా ట్యాన్ అయిపోయింది, తల అంతా ఊడిపోతుంది, గ్రే హెయిర్ వచ్చేసింది, డాండ్రఫ్ వచ్చేసింది, వెయిట్ లాస్ అయిపోతున్నాం. ఇవన్నీ కూడా ఏంటి అంటే మన ఇంటర్నల్గా జరుగుతున్నవన్నీ కూడా మన మొహం మీద మన తల మీద కనిపిస్తుంటుంది. అది మనము ఆ సైన్స్ని మనం అర్థం చేసుకోవాలి. ఏంటి దానికి మొహం మీద వచ్చిన పిగ్మెంటేషనో లేకపోతే యాక్నియో లేకపోతే ఇంకేదో ఇంకేదో దానికి లోపల ఉండేది ఏంటి అని చెప్పి నా దగ్గర నాకు వచ్చిన క్లయింట్స్ అడుగుతుంటారు. దానికి దీనికి సంబంధం ఏంటి మేడం, లోపల జరుగుతున్నది ఎలాగంటే, ఎస్ అండి కరెక్ట్. ఎందుకంటే మనకి లోపల జరుగుతున్నదంతా కూడా బయటికి తెలియపరుస్తుంటుంది. ఆ యొక్క మన ఆ యొక్క చెప్పుతున్నది దాన్ని మనం తెలుసుకోవాలి. అది ఎలా అంటే జనరల్గా మనందరికీ తెలుసు, బాగా వీక్గా ఉంటే కళ్ళు నీరసంగా అయిపోతుందని, అలాగే చాలా రోజుల నుంచి మనం సరైన ఫుడ్ తీసుకోకుండా చాలా ఎక్కువ వర్క్ లోడ్లో ఉన్నాము, బాగా వర్క్లో ఉన్నాము అనుకుంటే కనుక అప్పుడు కూడా మనం చూడంగానే అడుగుతారు, ఏంటి చాలా నీరసంగా ఉన్నావు, చాలా వర్క్ ఎక్కువైపోయిందా అని. అది ఎలా తెలుస్తుంది అంటే చాలా కాలం అందరికీ తెలియటం వల్ల అలా తెలుస్తుంది. కానీ ఇంకా తెలియనిది ఏముంది అంటే మనకి అసలు తెలియజేసేది ఏముంది అంటే ఒక పిగ్మెంటేషన్ వచ్చింది అంటే ఇంటర్నల్గా థైరాయిడ్ ఉందనో లేకపోతే హెచ్బి తక్కువ ఉందనో అనేది తెలుసుకోవాలి. అలాగే అండర్ ఐ డార్క్ సర్కిల్ వచ్చినా ఆ స్ట్రెస్ ఉంది, లేకపోతే బాగా స్ట్రెయిన్ అవుతున్నారు అని, హెయిర్ బాగా ఫాల్ అయిపోతుంది, అలాంటప్పుడు విటమినైజ్డ్ ఫుడ్ కానీ ఐరన్ ఫుడ్ తీసుకోవట్లేదు అని చెప్పి, అలాగే డాండ్రఫ్ బాగా ఎక్కువ ఉంది, అలాంటప్పుడు మనం బాగా పొల్యూటెడ్ ఏరియాలో ఉన్నాము, బాగా పొల్యూట్ అయిపోతుంది హెయిర్ అంతా, డాండ్రఫ్ వచ్చింది అని. అలాగే నెక్ చుట్టూ బాగా ట్యాన్ వచ్చేసింది, బాగా డార్క్ అయిపోయింది అంటే బాగా పొల్యూటెడ్ ఏరియాలో ఉండేటప్పుడు ట్యాన్ అయిపోయింది. ఇవన్నీ అందరికీ జనరల్గా తెలిసిన విషయాలు. కానీ ఇక్కడ ఆత్మ సౌందర్యంలో తెలుసుకోవాల్సిన విషయాలు దీని వెనకాతల ఇంకా చాలా మన జ్ఞానాన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. అది ఏంటి అంటే, మరి మొహం మీద వచ్చిన అది మంగుమచ్చలు అంటారు, పిగ్మెంటేషన్ అంటారు. ఈ పిగ్మెంటేషన్కి మంగుమచ్చలకి మనం మామూలుగా తెలుసుకునే విషయం ఒక డెర్మటాలజిస్ట్ అవ్వచ్చు, ఒక బ్యూటీషియన్ అవ్వచ్చు, వాళ్ళు ఇచ్చిన క్రీమ్స్ వాడితే తగ్గుతుంది. కానీ ఇంకా అది ఉన్నా కూడా తగ్గట్లేదు అనడానికి మనం రీజన్ ఏంటంటే, మన స్కిన్ మనకి, మన మొహం మనకి, మన అందమే మనకు అన్నీ నేర్పిస్తుంది అనమాట. ఏంటి అంటే దాని వెనకాతలు ఉండే స్పిరిచువాలిటీ కోసం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనము ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ ఏ స్టేటస్లో ఉన్నామో దానికి మించి మనం వర్క్ చేయాలి. Face is index of the mind అంటారు కదండి. మరి ఆ పిగ్మెంటేషన్ ఏం చెప్తుంది అంటే, మనము ఆధ్యాత్మిక సేవలోకి వెళ్ళాలి, ఆధ్యాత్మికంగా మనం సేవ చేయాలి అంటే ఒక మంచి వేమన పద్యాలు, లేకపోతే మంచి భగవద్గీతను, ఇలా రకరకాల ఆధ్యాత్మిక ఉండే ఇవన్నీ కూడా ప్రవచనాలు మనం క్షుణ్ణంగా అది బాగా అది అధ్యయనం చేస్తూ దాని ద్వారా మనకి తెలిసిన ఆధ్యాత్మిక సేవని మనందరికీ పంచాలి అనేది సూచిస్తుందన్నమాట. మరి అలాగే హెయిర్ బాగా ఊడిపోతుంది, హెయిర్లో మనకి ఊడుతుంది అంటే మామూలుగా చెప్పుకోవాలంటే ఫిజికల్ బాడీకి చెప్పాలంటే బాగా రక్తహీనత, బ్లడ్ చాలా చాలా తక్కువ ఉంది, విటమినైజ్డ్ ఫుడ్ తీసుకోవట్లేదు అని అనుకుంటాం కదా. దాని వెనకాతల మళ్ళీ మనం ఈ స్పిరిచువాలిటీలోకి వెళ్తే కనుక మన నాలెడ్జ్ తీసుకోవాలి, ఆత్మజ్ఞానాన్ని తీసుకోవాలి అని సూచిస్తుంది అనమాట. మరి ఇదంతా కూడా ఆ స్పిరిచువల్ సైన్స్ తీసుకునేటప్పుడు ఇదంతా కరెక్ట్, ఇదంతా మనం చేసిందంతా కూడా మన ఈ అధ్యయనంలోకి వెళ్ళి దీన్ని ఒక నమ్మకం నమ్మాలి. అంటే ఇది ఎలా వస్తుంది అలా వస్తుంది అని లాజికల్ మైండ్ మనం పెట్టి అది అవునా కాదా అంటే మాత్రం అది ఎవరికి వాళ్ళు తెలుసుకోవాల్సిన ఎవరి సాధనలో వాళ్ళు తెలుస్తుంది. మరి అలాగే వెయిట్ బాగా పుటాన్ అవుతున్నాము అనుకునేటప్పుడు మనకి చాలా మన ఇంటర్నల్గా బోల్డ్ ప్యాకేజెస్తో వస్తాము ఈ భూమి మీదకి, ఎంతో ఆధ్యాత్మిక సేవ చేయాలి అని చెప్పేసి. అంటే ఇప్పుడు నేను కంప్లీట్గా ఆధ్యాత్మిక సేవ, ఆధ్యాత్మిక స్పిరిచువాలిటీ కోసమే చెప్తున్నానండి. దానికి ఉండే ఎక్స్టర్నల్ బాహ్య సౌందర్యానికి కానీ లేదంటే ఫిజికల్ బాడీకి కానీ ఉండేది మనకి చాలా ఎంతోమంది నిపుణులు ఉన్నారు, ఎంతోమంది చాలా ఎలాంటి దగ్గరైనా చాలా చక్కగా చేసిన వాళ్ళు ఉన్నారు. మన దానికోసం కాకుండా మనము అంతర్గతంగా అంతర సౌందర్యం, ఆత్మ సౌందర్యం కోసం మాట్లాడుకుంటున్నాం కాబట్టి మనము ఈ రకంగా చెప్పుకుంటున్నాం. అయితే వెయిట్ బాగా పుటాన్ అయిపోయాము అనుకునేటప్పుడు వాళ్ళు ఈ భూమి మీదకి వచ్చినప్పుడే చాలా ఒక సేవ చేయడానికి, ఆధ్యాత్మిక సేవ చాలా చేయడానికి వస్తారు. అది తెలుసుకోమని, అది ఏంటి అంటే పర్పస్ ఆఫ్ లైఫ్, మనం భూమి మీదకి ఎందుకు వచ్చాము, ఏ పని మీద వచ్చాము, మనం ఆ పని మీద వెళ్తూ మన ప్రొఫెషనల్ లైఫ్ని లీడ్ చేస్తూ, మన ప్రాపంచికమైన జీవితాన్ని, భౌతిక జీవితాన్ని లీడ్ చేస్తూ, మన ఆధ్యాత్మిక జీవితాన్ని కూడా కొనసాగించడానికి రెండు టాలీ చేసుకొని రెండు బ్యాలెన్స్ చేసుకోవడానికి ఎప్పుడైతే బ్యాలెన్స్ చేస్తామో ఖచ్చితంగా మన వెయిట్ లాస్ అనేది జరుగుతుంది. అది ఎలాగా ఏంటి, ఒక రోజా రెండు రోజులు అంటే కాదండి, అది అంతా కూడా మనం అది ఒక ఖచ్చితంగా దాన్ని కంప్లీట్గా మనం ఫాలో అవ్వాలి. ఆత్మ సౌందర్యాన్ని ఫాలో అవుతునేటప్పుడు మనకి మనమే వాటన్నిటి నుంచి బయటకు రాగలుగుతాం. మరి అలాగే థిన్గా అయిపోయాము, ఇవన్నీ కూడా అందానికి ఏంటంటే టాలెంట్ అనేది మెయిన్. మనలో ఉండే టాలెంట్ని సాధన చేయాలి. ఎప్పుడైతే సాధన చేస్తామో ఆ సాధన వల్ల మనము ఏదైనా మనలో ఉండే ఒక టాలెంట్ని, ఒక సింగర్ అవ్వచ్చు, ఒక ఆర్టిస్ట్, ఒక స్పోర్ట్స్ మ్యాన్ అవ్వచ్చు, ఒక మంచి పెయింటర్, అంటే ఆర్ట్ ఫామ్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు అదేనే కాకుండా ఆర్ట్లోనే అనే కాకుండా ఒక చక్కటి స్కిల్, ఒక లీడర్షిప్ క్వాలిటీ, ఒక మంచి ఆర్గనైజరు, ఇలాంటి వాళ్ళు ఏదైతే వాళ్ళ లోపల టాలెంట్ ఉంటుందో ఆ టాలెంట్తో ప్రతిరోజు వాళ్ళు సాధనలో ఉంటూ ఆ టాలెంట్ని బయటికి ఎప్పుడైతే తీసుకొస్తారో నిజానికి ఎంతో అందాన్ని వాళ్ళు పొందగలుగుతారు. మరి మెయిన్గా అందం అంటే ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యకరమైన ఆలోచనలు, ఆరోగ్యకరమైన తీసుకునే ఆహారం తీసుకోవాలి. ఇవి తీసుకునేటప్పుడు అది మనం ఎంతో అందాన్ని మనము చేరువ అవ్వగలుగుతాము. అంటే మనకి మనం అందంగా ఉన్నామని మన ఎదుటి వాళ్ళ కళ్ళల్లో ఆ అందం తాలూకా ఆనందాన్ని మనం చూసినప్పుడు అది అసలైన అందంగా మనం తీసుకోగలుగుతాం అన్నమాట. ఏదో మంచి డ్రెస్ వేసుకున్నాము, మంచిగా రెడీ అయ్యాము, ఇవన్నీ కూడా అవసరం. ఎందుకని అంటే మనం ఆత్మ సౌందర్యంలో చెప్పుకునేటప్పుడు అందంగా ఎప్పుడైతే ఉంటామో ఎంతో కాన్ఫిడెంట్గా ఉంటామో. అందంగా ఉన్నప్పుడు మాత్రమే మనం కాన్ఫిడెంట్గా ఉంటాము. ఒక మంచి ఒక ఆఫీస్లోకి కానీ, ఒక సమావేశంలోకి కానీ, ఒక మనకి ఒక పెద్ద ఆర్గనైజేషన్లో కానీ మనం వర్క్ చేసినప్పుడు బాగా మనం అందంగా రెడీ అవుతునేటప్పుడు అంటే మనకి సూట్ అయినది, మనకి ఏదో ఎవరో రెడీ, ఎవరో వాళ్ళు అందంగా ఉన్నారు వాళ్ళలాగే మనం అవ్వాలి అంటే కాదండి. మనకి సూట్ అయింది, మనకి కావాల్సింది, మనకి ఏ రకంగా మనకి అది అందంగా కనిపిస్తుంది అనేది మనం రెడీ అవ్వాలి. కానీ ఎదుటి వాళ్ళని చూసి నేను కూడా ఇలాగే రెడీ అవుతాను, నేను కూడా ఇలాగే మేకప్ చేసుకుంటాను అంటే మాత్రం దానికి మనము అందం వస్తుందా అంటే దానికి మనం క్వశ్చన్ మార్కే. అది వస్తుందా రాదా అనేది మనకి అది తెలియటం అనేది కరెక్ట్గా తెలియదు. కాబట్టి మనం అయితే ప్రతిసారి ప్రతి ఎపిసోడ్లో మనం చెప్పుకునేది ఒకటే, అందం కావాలి అంటే బాహ్య అందానికి మనం ఎన్ని అనుకున్నా కూడా ఆత్మ సౌందర్యం ఆ అందానికి కావాలంటే మాత్రం కొన్ని నియమాలు పాటించాల్సిందే. చక్కటి మాట తీరు కరెక్ట్గా ఉండాలి, అందరినీ నవ్వుతూ పలకరించాలి, పేషెన్స్గా ఉండాలి. తర్వాత ఎదుటి వాళ్ళు చెప్పింది మనం వినగలగాలి. ఒక సిచ్యువేషన్, ఒక బాధాకరమైన సిచ్యువేషన్ ఉండేటప్పుడు వాళ్ళ వైపు నుంచి మనం ఆలోచించగలగాలి, మన వైపు నుంచే మనము అది చెప్పేయడం కాకుండా. అలాగే ఏదైనా ఒక సిచ్యువేషన్ జరుగుతునేటప్పుడు సమయస్ఫూర్తిని ఆ సమయానికి మనం ఏ రకంగా తీసుకోవాలి అనేది చూసుకోవాలి. ఇవన్నీ అందానికి సంబంధించినవేనండి. ఇవి దీంతో అందం ఎలాగొస్తుంది అనేది కాకుండా వీటన్నిటికీ కూడా మనం ఇవన్నీ ఆచరిస్తునేటప్పుడు మనం ఖచ్చితంగా అందమైన ఆ యొక్క అందానికి మనం చేరువవుతాము. ఆ మొహంలో, ఆ మొహ కవలికలో అంటే చక్కటి ఈ భూమి మీదకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అందంతోటే వస్తారు. మీలాగా నేను, నాలాగా మీరు రెడీ అవ్వడానికి కాకుండా వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కటి కళ్ళు, చక్కటి పళ్ళు వరుస, చక్కటి మొహ కవలికలు ఇవన్నీ ఉంటాయి. దాన్ని మనం అంటే ఒక ఎక్స్ప్రెషన్లో ప్రతిదీ కూడా ఎక్స్ప్రెషన్లో ఆనందంగా తీసుకోవటం, అంటే ఒక హడావుడి లేకుండా ఒక పేషెన్స్ ఇవన్నీ ఉండేటప్పుడు మనకి ఆ నిజమైన లోపల నుంచి వచ్చే అంతర్గత అందం అయితే కనిపిస్తుంది. ఇవన్నీ రావాలి అంటే తప్పకుండా ధ్యానం చేయాల్సిందే. ధ్యానం చేసినప్పుడు మాత్రమే మనం చెప్పుకునే ఆ పేషెన్స్, సరైన ఆలోచనలు, సరైన ఫుడ్ తీసుకోవటం, తర్వాత మనకు కావాల్సింది మనకి ఏం కావాలో అనేది మనం తెలుసుకొని తీసుకోవటం, ఇవన్నీ కూడా మనం సరిగ్గా ధ్యానం రెగ్యులర్గా ధ్యానం చేసినప్పుడు, అంతర్యానం చేస్తున్నప్పుడు, తర్వాత అసలైన ఆత్మజ్ఞానం తీసుకునేటప్పుడు మాత్రమే వీటన్నిటి మీద మనం అవగాహన పెంచుకోగలుగుతాము, ఆ ఎరుకలో మనం ఉండగలుగుతాము. మరి అవన్నీ ఎప్పుడైతే ఉంటామో ఖచ్చితంగా మనం అందానికి చేరువవుతాము. మరి ఆ అందానికి ఎప్పుడైతే చేరువవుతామో అదే ఆత్మ సౌందర్యం. మరి అనుకుంటాము ఇందాక మనం చెప్పుకున్నట్టు ఉదయ రాగంలో సామవేదం, ప్రకృతిలో మరి అంతర్ సౌందర్యం, అంతర్యానం చేస్తే ఆత్మ సౌందర్యం అని. ఇవన్నీ రావాలి అంటే నిత్యం సాధన చెయ్యాలి, ప్రతి ఒక్కళ్ళు చెయ్యాలి. అందం కోసం ప్రాకులాడిన ప్రతి ఒక్కళ్ళు కూడా మనం చేయాల్సి ఉంది. అయితే మరి ఆత్మ సౌందర్యంలో అందం ఎంత అవసరమో మరి ఆనందం కూడా అంతే అవసరం. మరి వచ్చే నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఆనందం కోసం తెలుసుకుంటాము. ఆనందం ఉన్నప్పుడే అందానికి, అంటే ఏ వ్యక్తి అయినా ఆరోగ్యంగా ఉండేటప్పుడు అందం వస్తుంది, అందంగా ఉండేటప్పుడు ఆనందంగా ఉంటారు. అందంకి ఆనందం తోడైతే మరింత మరింత ఆ లోతుల్లో నుంచి అందం కనిపిస్తుంది. ఇవన్నీ కూడా మనం ఒక సైన్స్గా, ఒక స్పిరిచువాలిటీని, ఒక అద్భుతమైన ఒక ప్రక్రియగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఇక్కడ చిన్నది చెప్పుకోవాలి అంటే కనుక అందాన్ని కావాలి అనుకుంటే మార్నింగ్ నుంచి మన ఈవినింగ్ వరకు మనం చేసిన ప్రతి ప్రక్రియలో కూడా ఒక్కొక్కటి మనం సాధన చేస్తునేటప్పుడు, మన అవతల వాళ్ళతో మాట్లాడుతునేటప్పుడు, మనం ఏదైనా చదువుతునేటప్పుడు, ఏదైనా జ్ఞానం తీసుకునేటప్పుడు ప్రతిదీ కూడా ఎరుకలో ఉండడం, మాట్లాడుతునేటప్పుడు ఆలోచనతో అంటే ఎరుకతో మాట్లాడడం, ఎరుకతో ఆలోచించడం, తర్వాత ప్రేమతత్వంతో ఉండడం, తర్వాత కరుణ, దయ, ఇవన్నీ మన అందరం చెప్పుకుంటాము. ఇక్కడ మనం రెండు రకాలుగా చూస్తే మన్రో అని ఒక మనకి విదేశాల్లో ఉండే ఒక ప్రపంచ వ్యాప్త సుందరి, ఆమెను చూస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంత అందంగా ఉంది అనుకుంటారు. ఒక మదర్ తెరీసాని చూసుకుంటే మనం అందరూ కూడా ఆమెలో అందాన్ని అందరూ చేతులెత్తి దండం పెడతారు. ఎందుకు అంటే ఆమెలో ఉండే కరుణ, దయ, తర్వాత ఆమె చేసిన సేవాతత్వం, వీటన్నిటిని కూడా మనం ఆమెని చూసి చేతులు ఎత్తి దండం పెడతాము. ఇద్దరు కూడా అందగత్తెలే. మరి అలాంటి అందాన్ని మనం తీసుకోవాలి, పుణికిపుచ్చుకోవాలి అంటే అందం మీద ఇవన్నీ సాధన చేయాల్సిందే. అంతర్యానం చేస్తే ఆత్మ సౌందర్యం. మరి వచ్చే ఎపిసోడ్లో మనం ఆనందం కోసం తెలుసుకుందాము. ఆనందం కోసం తెలుసుకునేటప్పుడు ఈ అందం దానికి ఎంత తోడవుతుందో మనం ఇంకా క్షుణ్ణంగా తెలుసుకుంటాం. మరి అందరికీ నమస్కారం అండి. వచ్చే ఎపిసోడ్లో వచ్చే ఆనందం కోసం తెలుసుకుంటూ అందరినీ కలుసుకుందాం. నమస్తే. Thank you.